హలో అండి, welcome to our channel. ఇక్కడ చూసారా, మా గార్డెన్లో ఉన్న ఒక మందార మొక్కకి ఎన్ని మందార పూలు పూసాయో. మొక్క చూడడానికి ఎంతో అందంగా ఉందండి. ఆకుపచ్చ ఆకులు, పింక్ కలర్ ఫ్లవర్స్ కన్నులకు విందుగా ఉంది. చూడండి, ఒక మొక్కకి ఒక 20 ఫ్లవర్స్ అట్లా పూసాయండి. మొక్క నిండా పువ్వులే కనిపిస్తూ ఉన్నాయి. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ నిజంగా మట్టికి చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఇది వచ్చేసి మా గార్డెన్లోని మందార మొక్క. ఇది వచ్చేసి మా శంకుపూల మొక్క అండి. ఇది కూడా చాలా బాగా పూసింది. చూడ్డానికి ఎంతో బాగున్నాయండి. పువ్వులను చూస్తుంటే మనకు తెలియకోకుండానే మనసులో ఒక రకమైన ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. చూడండి ఎంత బాగా పూసాయో శంకు పువ్వులు కూడా. ఈ పువ్వులు దేవుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవండి. శంకు పువ్వులు ఈ విధంగా పూసాయి. ఇది వచ్చేసి మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్క అండి. చూడండి, గులాబీ పూలు కూడా చాలా అందంగా పూసాయి. ఒక్క మొక్కకే దగ్గర దగ్గర 10-15 పువ్వులు పూసాయండి గులాబీలు. నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.